ప్రపంచ ఆర్థిక పటంలో భారత్ మరో కీలక మైలురాయిని దాటింది. వేగంగా మారుతున్న స్థానం, పెరుగుతున్న ఆత్మవిశ్వాసం ఈ విజయానికి కారణమైన నేపథ్యం ఇప్పుడు అంతర్జాతీయ దృష్టిని ఆకర్షిస్తోంది. అందరికీ నమస్కారం. Sthira Pulse యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. భారత్ ప్రపంచ ఆర్థిక క్రమంలో నాలుగో స్థానానికి చేరుకుందని జాతీయ ఆర్థిక నివేదికలు వెల్లడించాయి. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి ఆర్థిక పరిమాణం ఆధారంగా భారత్ జపాన్ను వెనక్కి నెట్టి ముందుకొచ్చింది. వేగంగా సాగుతున్న వృద్ధి, బలమైన దేశీయ వినియోగం, సేవలు మరియు తయారీ రంగాల సహకారంతో ఈ మార్పు చోటు చేసుకుందని విశ్లేషణలు సూచిస్తున్నాయి. డిసెంబర్ చివరి వారంలో వెలువడిన అధికారిక ఆర్థిక గణాంకాల ప్రకారం ప్రపంచ ఆర్థిక క్రమంలో ఒక కీలక మార్పును స్పష్టంగా చూపించాయని నివేదికలు తెలియజేశాయి. ఆ గణాంకాల ప్రకారం భారత్ నామమాత్ర జీడిపి పరంగా సుమారు నాలుగు పాయింట్ ఒకటి నుంచి నాలుగు పాయింట్ రెండు ట్రిలియన్ డాలర్ల స్థాయికి చేరుకుంది. అదే సమయంలో జపాన్లో ఆర్థిక వృద్ధి వేగం తగ్గడం ర్యాంకింగ్ మార్పుకు కారణమైంది. ఈ పరిణామాన్ని ప్రభుత్వం గణాంకాలు మరియు అంతర్జాతీయ డేటాను ఆధారంగా చేసుకుని పలు జాతీయ మీడియా సంస్థలు నిర్ధారించాయి. భారత్లో సేవల రంగం నిరంతరం విస్తరించడం, దేశీయ వినియోగం బలంగా కొనసాగడం, ప్రభుత్వ మూలధన వ్యయం స్థిరంగా పెరగడం ఈ వృద్ధికి దోహదపడ్డాయి. అంతర్జాతీయ సంస్థల అంచనాలు, దేశీయ గణాంకాల సమగ్ర విశ్లేషణతో ఈ స్థానం ఖరారైనట్లు నివేదికలు స్పష్టం చేశాయి. ఆర్థిక నిపుణులు అభిప్రాయ ప్రకారం ఇది తాత్కాలిక మార్పు కాదు, గత కొన్ని సంవత్సరాలుగా కొనసాగుతున్న వృద్ధి ధోరణిగా వచ్చిన సహజ ఫలితం. గత దశాబ్దాల్లో భారత్ ప్రపంచ ఆర్థిక క్రమంలో క్రమంగా ముందుకు సాగిందని ఆర్థిక నిపుణులు పేర్కొన్నారు. రెండు వేల పద్నాలుగు తర్వాత అమలు చేసిన విధాన సంస్కరణలు వృద్ధికి పునాదిగా మారినట్లు విశ్లేషణలు స్పష్టం చేశాయి. మౌలిక వసతులపై పెరిగిన పెట్టుబడులు దేశ ఆర్థిక కార్యకలాపాలపై స్పష్టమైన ప్రభావం చూపినట్లు నివేదికలు వెల్లడించాయి. ఇటీవల కాలంలో అంతర్జాతీయ అనిశ్చితులు ఉన్నప్పటికీ దేశీయ డిమాండ్ నిలకడగా కొనసాగడం భారత్కు అనుకూలమైనటువంటి పరిస్థితిగా నిలిచింది. భారత్ ఆర్థిక వ్యవస్థ ప్రపంచంలో నాలుగో స్థానానికి చేరడం దేశం సాధించిన సమిష్టి విజయం అని ప్రభుత్వ వర్గాలు స్పష్టం చేసినట్టు జాతీయ మీడియా వెల్లడించింది. ఈ స్థాయిని సాధించడంలో విధానాల స్థిరత్వం, పెట్టుబడులకు అనుకూలమైనటువంటి వాతావరణం కీలకంగా నిలిచాయని సంబంధిత అధికారులు పేర్కొన్నారు. దేశీయ వినియోగం బలంగా కొనసాగడం, మౌలిక రంగాల్లో ప్రభుత్వ మూలధన వ్యయం పెరగడం వృద్ధికి ప్రధాన ఆధారాలుగా ప్రభుత్వం గుర్తించింది. ఇదే దిశలో సంస్కరణలను కొనసాగిస్తూ ఆర్థిక బలాన్ని మరింత పటిష్టం చేస్తామని అధికారిక ప్రకటనలో వెల్లడించారు. ఈ పురోగతిని దీర్ఘకాలికంగా నిలబెట్టడమే ప్రభుత్వ లక్ష్యమని స్పష్టం చేశారు.
ప్రపంచ ఆర్థిక వేదికపై భారత్ నాలుగో స్థానానికి చేరడం ఒక కీలక మైలురాయి. కానీ ఈ వృద్ధి సాధారణ ప్రజల ఆదాయం, ఉపాధి అవకాశాలు, జీవన ప్రమాణాల్లో ఎంతవరకు, ఎంత వేగంగా కనిపించనుంది? దీర్ఘకాలిక స్థిరత్వంతో ఈ పురోగతి కొనసాగుతుందా అన్నది రానున్న కాలంలోనే స్పష్టమవుతుంది. మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మా వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.